హాయ్ ఫ్రెండ్స్, ఒక వ్యక్తి నుండి లేదా మీరు ప్రేమించిన వ్యక్తి నుండి దూరం అయిపోయారనుకోండి, వాళ్ళని మర్చిపోవడం మీకు చాలా కష్టంగా అనిపిస్తుంది. నిజమే కదా? చాలా కష్టంగా అనిపిస్తుంది. మనకు అలవాటు పడిన బట్టి ఒకసారిగా దూరం అవుతే కష్టం కదా. మీరు వాళ్ళని మర్చిపోవాలని, వాళ్ళ జ్ఞాపకాల నుండి బయటపడాలని చాలా రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ మీ వల్ల కావట్లేదు. అప్పుడు ఏం చేయాలో మీకు ఏమీ అర్థం కావట్లేదు. మనసు అంతా పిచ్చెక్కినట్టు ఉంటుంది. ఏ పని చేసినా వాళ్ళే గుర్తొస్తున్నారు. చాలా బాధగా ఉంటుంది, ఏడుపు వస్తుంది. ఇలాంటివి మీరు కూడా అనుభవిస్తుంటే దానికి ఏం చేయాలో చెప్తుంది. ఎలాగైనా అందులో నుండి, బాధలో నుండి బయటపడాలంటే ఇలా మీ లైఫ్ని కొద్దిగా మార్చుకోండి. అంటే మీ లైఫ్లో కొన్ని మార్పులు చేసుకోండి. అది ఎలా అంటే, ముందు మీరు బిజీ అయిపోవాలి. అంటే మీకు ఆలోచించే సమయం ఉండకుండా ఏదో ఒక పనిలో పడా పనిలో పడడం చేయాలి. అంటే మీరు ముందు బిజీ అయిపోవాలి ఏదో ఒక పనిలో, ఆలోచించే సమయం లేకుండా. పని అంటే మీ ఇష్టం. మీరు ప్రస్తుతం చేసే జాబ్ ఒకటే కాకుండా మీకున్న కొద్ది సమయంలో వేరే మీకు నచ్చిన పని ఏదో ఒకటి చేయడం అలవాటు చేసుకోండి. అంటే ఆలోచన నుంచి తప్పించుకోవడానికి, ఆ మనిషి నుంచి, ఆ మనిషికి సంబంధించిన ఆలోచన నుంచి బయటపడడానికి. లేదంటే మీకు పుస్తకాలు చదవడం ఇష్టం, అలవాటుగా మార్చుకోండి. పుస్తకాలు చదివితే జ్ఞాపకశక్తి పెరగడమే కాదు, తెలియని ఎన్నో విషయాల మీద మీకు ఒక అవగాహన వస్తుంది. అందులో చాలా విషయాలు మీకు తెలుస్తాయి. వాటి గురి ఎన్నో విషయాల మీద అవగాహన కూడా వస్తుంది. నిజమే కదా? అలాగే మన పురాణాలు, మీకు ఖాళీ సమయం ఉన్నదన్నప్పుడు ఇలాగా రామాయణం, మహాభారతం, భగవద్గీత గురించి తెలుసుకోండి. భగవద్గీత జీవిత విలువ ఏంటో తెలుసుకోండి. గొప్ప గొప్ప పాఠాలు తెలుస్తాయి. మీకు ఇష్టమైన వాళ్ళతో లేదా మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీతో కలిసి విహారయాత్రకు వెళ్తా వెళ్ళండి. ఇలా బయటికి వెళ్ళినప్పుడు కూడా మన మూడు చేంజ్ అయ్యే అవకాశం ఉంది. అంతేకాకుండా ఇంకా ఇంకా మెడిటేషన్ మెడిటేషన్ అంటే ధ్యానం చేయండి. ఇలా చేయడం వల్ల మీ ఆలోచనలు మీరు అదుపు చేసుకోవచ్చు. మనకు ఒక్కోసారి ఆలోచనలు ఎలా వస్తాయంటే తలపోటు కూడా వచ్చేస్తుంది, తలనొప్పి ఎక్కువ వచ్చేస్తుంది అన్నమాట, భరించలేము. అలా ఆలోచనలు వచ్చేస్తున్నప్పుడు మైండ్లో పెట్టేసుకుంటా ఉంటే అది చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అందుకు మనం ఇలాగా మీ ఆలోచనలు మీరు అదుపు చేసుకోవాలి, ఇలా మెడిటేషన్ చేస్తూ. ఆ మెడిటేషన్ కూడా ఎలాంటి చోట చేయాలంటే ఎవరు లేని చోట ఎవరు లేని చోట ఎలాంటి శబ్దాలు లేని చోటకు వెళ్ళి ప్రశాంతంగా కూర్చుని చేయండి. దీనివల్ల మీకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ముందు మీ మనసుని మీరు ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఎందుకంటే మీరు ధైర్యంగా ఉండాలి. ఎవరైనా మనల్ని బాధ పెట్టారనుకోండి, మనం మర్చిపోవాలంటే మనం ధైర్యంగా ఉండడం నేర్చుకోవాలి. మనం డల్ అయిపోతే మన మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా పాపం వాళ్ళు కూడా డిస్టర్బ్ అవుతారు కదా, ఏంటి ఇలా ఉంటున్నాడని. ఇంకా మీరు భూమి గురించి, దేవాలయాలు, చారిత్రక కట్టడాల గురించి, ప్రపంచంలో వింతలు, విశేషాలు ఇలాంటి ఇలాంటివి తెలుసుకోవడం చేయండి. తెలియని విషయాలు తెలుసుకోవడం చేయడం వల్ల వాటి గురించి ఇంట్రెస్ట్ పెరిగి వాటి గురించి తెలుసుకోవడంలో పడితే మనకి మనం కొంచెం వాళ్ళ ఆలోచన నుంచి తప్పించుకోవచ్చు. ప్రకృతిలో ప్రతిదీ ఆస్వాదిస్తూ మనసుని ప్రశాంతంగా
మనసుని ఎప్పటికప్పుడు ఉత్సాహంగా ఉంచుకోండి. ఇంకా మీరు ఖాళీగా ఉంటే ఏదైనా కంప్యూటర్ కోర్స్ నేర్చుకోవడం, సంగీతం, క్లాసికల్ డ్యాన్సు ఇలా మీ ఇంట్రెస్ట్ని బట్టి, మీ ఆసక్తిని బట్టి, మీకు ఏదంటే ఇంట్రెస్టో దాన్ని బట్టి నేర్చుకుంటూ మీకంటూ ఒక గోల్ ఉండేలా గోల్ పెట్టుకుని కష్టపడండి. ఇలా గోల్ పెట్టుకోవడం వల్ల దాని గురించి ఆలోచిస్తే మంచిదన్నమాట. మీ కలను నిజం చేసుకునేందుకు కష్టపడండి. మన ఇష్టాలు, కోరికల కోసం ఎక్కువ కష్టపడితే దాని నుండి వచ్చే ఫలితం మనకు మరింత రెట్టింపు సంతోషం ఇస్తుంది. మనకి సమాజంలో ఒక గుర్తింపు వచ్చేలా ఎప్పుడైతే కష్టపడ్డామో అందరిలో గౌరవం పెరుగుతుంది. నిజమే కదా? అందరూ మనల్ని చూసి గౌరవిస్తారు. మనం గౌరవించే స్థాయి నుండి మనల్ని గౌరవించే స్థాయికి వెళ్ళినప్పుడు వెళ్ళినప్పుడు వచ్చే సంతోషం మాటల్లో చెప్పలేనిది, వెలకట్టలేనిది. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.